Hello, welcome to live chat. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. Please please please.
ఏంటమ్మా? ఏంటమ్మా అబ్బాయిని తీసుకెళ్ళా అమ్మమ్మ దగ్గరికి? తాత దగ్గర తీసుకెళ్ళాలని తీసుకెళ్ళి అబ్బాయిని. పాపం పిల్లాళ్ళని పంపిస్తే అందరం వెళ్ళు వెళ్ళు. ఏంటమ్మా? ఏంటది? షాపా? ఏంటిదే? యా యా ఇంకేముంది? ఇంకేముంది? క్యాపా? క్యాప్ నాన్న కూర్చోడు. బ్యాగా? బ్యాగ్ ఇవ్వడు నాన్న. నాన్న డ్రెస్సులు పెట్టుకున్నాడు దాంట్లో మరి.
Hi, hello, welcome to live chat. Please లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి comment friends. Please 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 please. Please లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్.
హాయ్ చెప్పు. ఓ Swapna aunty, hi. Oh Swapna aunty, hi hi hi. వద్దమ్మా.
బుగ్గలోడు బుగ్గలోడు బుగ్గలోడు. హాయ్ హాయ్ పక్కేడి శ్రీనివాస్, హాయ్ అండి, హాయ్ నమస్తే, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు చాలా thanks అండి. ఏ ఊరు నుంచి అండి మెసేజ్ చేస్తాను. లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్లో అయితే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి friends please please please. Good evening friends అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూసారా, ఇంకా ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఎనిమిది అవుతుంది. ఇంకా చూసారు కదా ఎలా ఉందా. లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్లో ఎంతమంది ఉన్నారు? ఫోర్ మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్.
ఖుషి అమ్మాయి కూడా తీసుకొచ్చి పాడుకో.
గుండా గుండా గుండగా గుండగా గుండగా. హాయ్ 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 ప్లీజ్. లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వస్తుంది ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇస్తే లైక్ వస్తుంది ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, హాయ్ అన్న మెసేజ్ పెట్టొచ్చు కదా ప్లీజ్. షిక్ అల్సమ్ నెట్ స్లో అక్క. అవును తమ్ముడు, నెట్ బాగా స్లోగా స్లోలో ఉంది. నెట్ బాగా స్లోగా ఉంది, అందట్లేదు ఇక్కడ. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అయ్యి sir daddy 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 ఏడమ్మా daddy అన్నాడు. నెట్ స్లో అక్క. ఓంటమా ఓంటి. లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అక్క నెంబర్ అక్క ప్లీజ్ నా నా మీరు అక్క నం నంబర్ అక్క ప్లీజ్ నాకు మీరు సూపర్ అక్కగారు. అక్క నంబర్ అక్క ప్లీజ్ నాకు మీరు సూపర్ అక్కగారు. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. షేక్ అస్లాం ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో. కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు. లైవ్లో అయితే వన్ మెంబర్ ఉన్నారు, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వస్తుంది. Please friends, please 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 screen మీద అయితే డబుల్ ట్యాప్. సరే అక్క, నేను మీ అకౌంట్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అక్క. నేను మీ స్నేహితుడిని మాత్రమే అక్క. ఓకే ఓకే తమ్ముడు, okay, thank you so much నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇప్పుడు సిగ్నల్ బాగానే ఉందా? వాయిస్ వస్తుందా?
ఇప్పుడు సిగ్నల్ బాగానే ఉందా? వాయిస్ వస్తుందా? ప్లీజ్ చెప్పండి. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. Please please please. Okay అక్క, thank you తమ్ముడు, thank you so much చెప్పినందుకు. అక్క నువ్వు ఎక్కడి వాడివి? ఎక్కడా అని అడుగుతున్నావా తమ్ముడు? మాదైతే బాపట్ల, ఆంధ్ర. ఆంధ్ర బాపట్ల. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. ఎక్కడున్నావు అంటున్నారా, ఎక్కడ వాళ్ళు అని అడుగుతున్నారా? అర్థం కాలేదు. లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నా కొత్తగా ఛానల్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. నా ఛానల్, నేను విజయవాడ వాడిని. ఓకే, విజయవాడ, మాది బాపట్ల. సూర్లంక తెలుసు కదా అక్కడ. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Please please please. సరే అక్క, thank you my sister. Okay తమ్ముడు, తిన్నారా తమ్ముడు? తిన్నావా తమ్ముడు? లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Please please please. Two members అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వస్తుంది. ప్లీజ్. లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న త్రీ మెంబర్స్ ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హా లేదక్క, నేను దాదాపు పది గంటలకు అక్క డిన్నర్. మీరు తిన్నారా? లేదు లేదు తమ్ముడు.
ఏమైంది? ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు? ఏమవలేదు, తాత దగ్గరికి వెళ్ళి. లేదు అక్క, నేను దాదాపు పది గంటలకు అక్క డిన్నర్. మీరు తిన్నారా? లేదు తమ్ముడు, ఇంకా లేదు లేదు. ట్వెల్వ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి please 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 friends. Screen మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఎవరైనా నాకు కొత్త కొత్తగా చూస్తున్నారు ఛానల్ని, నా ఛానల్లో అయితే కామెడీ వీడియోస్ ఉంటాయి చూడండి, మీరు లైక్ ఇవ్వండి. దీపక్ దీపక్ నమస్తే. ఏమైంది అక్క నీ బిడ్డకు? ఏం అవ్వలేదు, ఏదో ఒకటి అయ్యిందని వస్తానే ఉండిద్ది, ఇంకే ఏం అవ్వలేదు. దీపక్ దీపక్ గారు నమస్తే అండి, నమస్తే. Welcome to live chat లైవ్లో. అలా గుడ్ ఈవినింగ్ దీపక్ గారు, తిన్నారా దీపక్ గారు? సిక్స్టీన్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please please please. Sixteen members ఉన్నారు, స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్. థర్డ్ ఫోర్టీన్ మినిట్స్ అవుతుంది వచ్చి, లైక్ ఇవ్వండి. ఆహాహా ఓకే అక్క, ఓకే తమ్ముడు. ఏంటయ్యా ఆరింది కానీ ఆరింది ఆరింది. ఆ బియ్యం కదుపుతున్నారు అందుకే అక్కడ వేసేసా. ఏమేమి తీసుకొచ్చా? ఒక్కటేనా? మరి అదేంటది ఏదో చెబుదాం అనుకున్నానా? చెబితే కాదు. ఎయిట్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి please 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 friends please. Nandini Naidu hi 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 నమస్తే. Welcome to live chat. వాతావరణం అక్క మీ గ్రామం నెట్లో నెట్ స్లో అక్క మీది. అవును అవును, నెట్ స్లోగానే వాతావరణం అక్క మీకు నెట్ స్లో మీది. అవును తమ్ముడు, నెట్ స్లోగానే ఉంది. బి నాయుడు నాయుడు హాయ్ అండి, హాయ్ నమస్తే అండి. Welcome to live chat అండి. గుడ్ ఈవినింగ్ అండి ఫ్రెండ్స్ అందరికీ. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. సరే అక్క, ప్లీజ్ ట్రై ఫర్ గుడ్.
ఇదిగో ఇది నీళ్ళు. ప్యాంట్ అలవాటు అయిపోయింది ప్యాంటు.
ఒక్కరోజు తిరిగింది, ఒక తిరిగితే సైకిల్ మీద కూర్చుని సైకిల్ కొట్టుకుంటా.
తినవా? తినవుగా?
ఉంటాను ప్రాణం.
రమ్మా.
ఆయన మెసేజ్ ప్లాన్ కూడా రాలేదు అన్న
నేను నాకు ఎప్పుడు రాలేదు.
ముందు నాకు మెసేజ్
జరిగి ఉండాలి. ఓ మాలవల్ల మాలవల్ల
జరుగుతాడు ఇప్పుడు అప్పుడే నాకు మాట్లాడుతున్నాను.
మంట వస్తుంది అసలు. బాత్రూమ్కి వెళ్ళాలంటే రెండు రోజుల నుంచి ఆ బాత్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళాలంటే మనకి అందుకే గబగబా వెళ్ళి బాత్రూమ్ బ్యాటరీ మా పక్కన జాగ్రత్త తీసుకోవటం రాదు అసలు.